యేసు ప్రభువారి శ్రేష్టమైన ఘనమైన నామంలో శుభములు తెలియజేస్తా ఉంటున్నాం. మూడు సంవత్సరాల సంపూర్ణ బైబిల్ పర్యటనకి ఆహ్వానిస్తా ఉంటున్నాం. మార్కు సువార్త పదమూడో అధ్యాయం ఇరవై నాలుగో వచనం నుంచి ముప్పై ఏడో వచనం వరకు. ఇరవై నాలుగో వచనంలో యేసుక్రీస్తు ప్రభువారు ఆ జరగబోయే ఆ సంగతుల గురించి ఆయన మాట్లాడుతూ ఇక ముందుకెళ్తూ చెబుతా ఉంటున్నారు. సూర్యుడు చీకటైపోతాడు, చంద్రుడు వెలుగివ్వడు, నక్షత్రాలు కింద పడతాయి. అంటే ఇంకో మాటలో ఆకాశపు శక్తులు కదిలించబడతాయి. మెట్టికి ఈ ఆకాశ మండలము అనేది దురాత్మల సేనలకి ఇవి నివాస స్థలంగా ఉంటున్నట్టు ఎఫెసీ ఆరులో మనం చూడొచ్చు. కనుక ఈ యొక్క నక్షత్రాలు ఈ ఆకాశ మండలంలో ఇన్ని కలవరాలు వస్తా ఉంటున్నాయి అని అంటే సాతాను తన రాజ్యము, సాతాను తన శక్తులు ఇవన్నీ కూడా కింద మీద అవుతున్న పరిస్థితి. It's the upheaval of the spiritual realm. జరుగుతున్న ఈ ఆత్మీయ ప్రపంచంలో వస్తున్న విపత్తు గురించి ఆయన మాట్లాడుతూ ఉంటున్నాడు. అయితే ఇది మాట్లాడి ఆ తర్వాత ఆయన ఏమంటున్నాడు అని అంటే, అయితే నేను మాత్రం అంటే మనుష్య కుమారుడు మేఘారూఢుడై వస్తాడు. ఈ మొత్తం బైబిల్ గ్రంథంలో చూసినట్లయితే కేవలం దేవుడు ఒక్కడే మేఘాల మీద ప్రయాణం చేస్తారు. మొత్తం బైబిల్లో ఇంకెవ్వరూ ప్రయాణం చేయరు. అంటే యేసుక్రీస్తు ప్రభువారు ఆయన యాహ్వే, ఆయన దేవుడు అనే విషయాన్ని లేఖనాల భాషలో చెప్తా ఉంటున్నాడు. ఆయన మేఘారూఢుడై వస్తాడు. కేవలం మేఘారూఢుడై రావడమే కాదు, ఆయన శక్తితో గొప్ప మహిమతో వస్తాడు. ఎవరు వస్తారు గొప్ప మహిమ శక్తితో? అది కూడా మేఘారూఢుడై అంటే దేవుడు మాత్రమే రాగలడు. కనుక యేసు ప్రభువారు దేవుడు అనే ఈ అంశాన్ని ప్రత్యేకంగా మార్కు సువార్త పదకొండో అధ్యాయం నుంచి పదహారో అధ్యాయం వరకు చాలా ఎక్కువగా తారాస్థాయిలో రాయబడ్డం మనం చూడొచ్చు. అక్కడితో కాకుండా ఆయన అంటున్న మాట, దేవదూతల్ని ఆయన పంపిస్తే వాళ్ళు నాలుగు దిక్కుల నుంచి విశ్వాసులందరినీ సమకూరుస్తారు అని రాస్తా ఉంటున్నాడు. అంటే ఇక్కడ ఈ రెండు చాలా విడ్డూరమైన జట్టుగా మనం చూడొచ్చు. ఒక పక్కన ఆకాశంలో కలవరం ఉంది, భూమి మీద కలవరం ఉంది, ఆ తర్వాత శత్రువు యొక్క సైన్యాలు, ఆ తర్వాత దురాత్మల సేనలు, ఇవన్నీ కలవరం చెందుతా ఉంటున్నాయి. కానీ ఇవన్నీ ఇంత కలవరం చెందుతా ఉంటుండగా విశ్వాసికి మాత్రము ఈ మాత్రం నిశ్చలమైన నిత్య నిరీక్షణ, నిత్య క్షేమం, ఇటర్నల్ సెక్యూరిటీ గురించి యేసుప్రభు చాలా స్పష్టంగా చెప్తా ఉంటున్నారు. అంటే ఇంకో మాటలో ఇవన్నీ ఎంత గందరగోళం, ఎంత హడావిడున్నా కానీ తన ప్రజలు మాత్రం చాలా క్షేమంగా ఉంటారు. తన ప్రజలు మాత్రం సౌఖ్యంగా ఉంటారు. ఈ ప్రపంచము తన ప్రజల యొక్క నిత్య స్థితి మీద, వాళ్ళ ఆత్మీయ పరిస్థితి మీద ఏ మాత్రం కూడా దాడి చేయడానికి వీల్లేదు. ఈరోజు మన యొక్క ధైర్యం అదే, మన యొక్క భరోసా అదే, మన యొక్క దిక్కు దిశ కూడా అదే. మన ఆత్మీయ జీవితాలు క్షేమంగా ఉంటాయి. మన ఆత్మీయ జీవితాలు క్షేమంగా ఉంటే చాలు. మన నిత్యత్వాన్ని ఎవరు మార్చలేరు. భౌతికంగా శరీరంకి, ఆ తర్వాత మన పరిస్థితులకి కొంచెం అంత ఇబ్బంది రావచ్చు. అయితే ఇవన్నీ తాత్కాలికం. మన నిత్యత్వం మాత్రం కడాఖండితంగా క్షేమంగా ఉంది అనే విషయాన్ని యేసుప్రభు వారు చాలా స్పష్టంగా ఆయన చెబుతా ఉంటున్నారు. ఎందుకు అనంటే వచ్చే ఆయన దేవుడు కాబట్టి దేవుని చేతిలో మనం ఉన్నాం. ఇదే మన క్షేమం. సూర్యుని కింద లేక చంద్రుడి కిందో నక్షత్రాల కిందో భూమి మీద ఉన్నాం, ఇది కాదు మన క్షేమం. మన క్షేమం మనం దేవునికి సంబంధించిన వారమై ఉంటున్నాం. ఆ తర్వాత ఆయన ఈ యొక్క అంజూరపు చెట్టు యొక్క ఉపమానం గురించి మాట్లాడుతూ ఉంటున్నాడు. ఈ అంజూరపు చెట్టు గురించి మాట్లాడుతూ ఆయన అంటున్నాడు, ఆకులు వచ్చిన తర్వాత ఖచ్చితంగా వేసవకాలం వస్తుందని మనకు తెలుసు కదా. అంటే వాళ్ళకి ఆకులు లేట్ స్ప్రింగ్ అంటే ఇంకా ఈ శీతాకాలము యొక్క అంతం దగ్గరకు వచ్చేటప్పటికి అప్పుడు ఈ ఆకులు వస్తాయి. ఇది శీతాకాలం యొక్క అంతం అయిపోయిన తర్వాత ఖచ్చితంగా ఎండాకాలం వస్తుంది. అంటే ఏం చెప్తున్నాడు ప్రభు అంటే, ఆకులు వచ్చిన తర్వాత ఎట్లయితే ఎండాకాలం ఖచ్చితంగా వస్తుందో అట్లానే నేను చెప్పిన సూచనలన్నీ అయిన తర్వాత ఖచ్చితంగా మనుష్య కుమారుడు వస్తాడు. ముప్పై వచనం చాలా కష్టతరమైన వచనం ఒక రకంగా అర్థం చేసుకోవడానికి. ఆయన అంటున్నాడు, అయితే నేను మీతో చెప్పినది ఏమనగా ఈ తరం వారు గతించక మునిపే ఈ విషయాలన్నీ జరుగుతాయి. దీన్ని ఎలా అర్థం చేసుకోవాలి? ఈ తరం వాళ్ళు అని అంటే ఒకవేళ ఆయన ఈ వింటున్న తరం గురించే మాట్లాడుతూ ఉంటే ఆ తరము ఒక నలభై సంవత్సరాలు అయిపోతుంది. ఒక తరం నలభై సంవత్సరాల్లో గతించినట్టే కదా. ఈ తరము గతించే లోపలే ఇది అవుతాయి అని అంటున్నాడు. దీన్ని అర్థం చేసుకోవడానికి ఒక కీలకమైన విషయాన్ని మనం చూడాలి. మార్కు సువార్త పన్నెండో అధ్యాయం పదమూడో అధ్యాయంలో యేసుప్రభు వారు రెండు విషయాల్ని ఆయన కలిపి చెప్తా ఉంటున్నాడు. ఒకటి, యెరూషలేం మీద పడబోయే విపత్తు గురించి ఆయన చెప్తున్నాడు ఒక పక్కన, ఇంకో పక్కన ఆయన తన రాకడ గురించిన సంగతులు కూడా చెప్తా ఉంటున్నాడు. ఈ రెండింటిని ఇంటర్ట్వైన్ చేస్తున్నాడు, ఈ రెండింటిని మార్చి మార్చి చెప్తా ఉంటున్నాడు. కనుక మనము ఒక్కొక్క వచనాన్ని ఇది యెరూషలేం యొక్క పతనం గురించి చెప్తున్న వచనమా లేక ప్రభు యొక్క రాకడ గురించి చెప్తున్న వచనమా అనేది ఈ ప్రవచనాలు మనం గుర్తుపట్టడం చాలా అవసరం. ఇక్కడ ముప్పై వచనంలో ఆయన ఈ తరము అనంటే ఒకవేళ గనక ఆయన అక్కడ నిలబడ్డ తరం గురించి మాట్లాడుతున్నాడు అనంటే ఏడి డెబ్బైలో అంటే ఒక తరం గడవక మునిపే యేసుప్రభువారు ప్రాణం పెట్టిన తర్వాత ఒక తరం గడవక నలభై సంవత్సరాలు గడవక మునిపే టైటస్ చక్రవర్తి వచ్చి యెరూషలేం మొత్తాన్ని చెరపట్టుకొని తీసుకొని వెళ్ళాడు. యేసు ప్రభు అంతకుముందు చెప్పిన మాటలన్నీ నెరవేర్చబడతా వచ్చాయి. ఒక తరం గడవక మునుపు, ఒకవేళ ఆయన అప్పుడున్న తరంనే ప్రస్తావిస్తా ఉంటే ఒక తరం గడవక మునుపు ఆ విషయం జరుగుతూ వచ్చింది. అయితే ముప్పై ఒకటో వచనంలో భూమి ఆకాశాలు గతించిపోవచ్చు, అయితే నా నోటి మాటలు ఏది గతించిపోదు. ఇది ఆయన రెండు ప్రవచనాలు కూడా నెరవేర్చబడతాయి. యెరూషలేం యొక్క పతనానికి దాన్ని అన్వయించుకోవచ్చు, అంతేకాకుండా తన రెండవ రాకడ గురించి కూడా దాన్ని అన్వయించుకోవచ్చు. ముప్పై రెండవ వచనంలో ఈ ఆ దినము గాని ఆ గడియ గాని తండ్రికి మాత్రమే తెలుసు, ఇంక ఎవ్వరికి తెలీదు అని అంటా ఉంటున్నాడు. మెటికి తండ్రికి మాత్రమే తెలుసు, కుమారుడు కూడా తెలీదు అని అంటున్నాడు. అయితే ఈ వచనాన్ని చాలాసార్లు క్రైస్తవ వేతరులు, నాస్తికులు వాడి దేవుడు అంటే సమస్తం తెలిసినవాడు కదా, యేసు ప్రభు తెలియదు అంటున్నాడు కాబట్టి ఆయన దేవుడు ఎలా అవుతాడు అని ప్రశ్నిస్తూ ఉంటారు. అయితే ఇక్కడ మనం చూసే ఈ మాట యొక్క అర్థం పైన పన్నెండో అధ్యాయం పదమూడో అధ్యాయంలో చూసినట్లయితే ఆయన ఒక్కొక్క వివరణ తర్వాత ఒక్క దాని తర్వాత ఒక దాని తర్వాత ఒక దాని తర్వాత ఆయన చక్కగా వివరణలన్నీ ఇచ్చి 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 చివరికి ఆయన ఈ మాట చెప్తా ఉంటున్నాడు. ఆయన ఆకాశంలో ఏం జరుగుతుందో చెప్తున్నాడు, సూర్యుడికి ఏం జరుగుతుందో చెప్తున్నాడు, విశ్వాసులకు ఏం జరుగుతుందో చెప్తున్నాడు, దురాత్మలకు ఏమో జరుగుతాయో చెప్తున్నాడు, యెరూషలేముకి ఏం జరుగుతాయో చెప్తున్నాడు. ఇవన్నీ చెప్పిన తర్వాత ఒకదాని తర్వాత ఒకదాని తర్వాత ఒకదాని తర్వాత ఒకటి చెప్పిన తర్వాత ఆయన చివరికి అంటున్నాడు, కుమారుడు కూడా తెలియదు. Detail by detail, detail by detail ఇచ్చిన తర్వాత కుమారుడు కూడా తెలియదు అని అంటా ఉంటున్నాడు. అంటే దాని అర్థం ఏంటి? ఇక్కడ యూదులు వాళ్ళ యొక్క వివాహ సందర్భాన్ని గనక మనం గమనిస్తే ఆ వివాహం చేసుకునే ఆ తారీఖు తండ్రి మాత్రమే దాన్ని చెప్తాడు. కుమారుడు లేక పెళ్లి కుమారుడు దాన్ని ఎప్పుడూ చెప్పడు. అది తండ్రి చెప్పే పని. ఒకవేళ పెళ్లి కుమారుడు దగ్గరకు వచ్చి నీ పెళ్ళి ఎప్పుడు అని అడిగితే అప్పుడు ఆయన చెప్పే మాట ఏంటంటే తండ్రికి మాత్రమే తెలుసు. అంటే తండ్రి చెప్పే మాట ఇది, నేను చెప్పేది కాదు అనే విషయాన్ని చాలా స్పష్టంగా చెప్తాడు. అట్లానే మన జీవితాల్లో కూడా మనం గ్రహించాలి, ఇక్కడ ఆయన రాస్తున్న ఈ సందర్భం ఏంటి, ఈ పరిస్థితి ఏంటి అని అంటే జరిగే సన్నివేశాలను ఒకదాని తర్వాత ఒకదాని తర్వాత ఒకదాని తర్వాత ఒకటి చెప్పి ఆయన చివరికి అంటున్న మాట నాకు తెలీదు అని అంటే తండ్రి దీన్ని బయలుపరిచేవాడు. ఇది డిక్లేర్ చేసేది తండ్రి. నాకు జ్ఞానం లేదు అని చెప్పట్లేదు, కానీ డిక్లేర్ చేసే తండ్రి, దీన్ని బయట పెట్టేది తండ్రి అనే విషయాన్ని మాత్రమే యేసుప్రభు వారు ఇక్కడ ప్రస్తావిస్తున్నారు. ఒకవేళ యేసుప్రభుకి నిజంగానే తెలియదు అని అంటే అప్పుడు ఆ ఇంకా ఆ ముందు విషయాలు ఏవి కూడా ఆయన చెప్పుండవు. అంతేకాకుండా అపోస్తుల కార్యాలకు ఎప్పుడైతే వస్తామో అప్పుడు అపోస్తుల కార్యం మొదటి అధ్యాయంలో కూడా శిష్యులు యేసు ప్రభుని ఇదే ప్రశ్న అడుగుతా వచ్చారు, అంతం ఎప్పుడు వస్తుంది, ఆ దినం ఎప్పుడు వస్తుంది? అప్పుడు యేసు ప్రభు మనకి తెలీదు అని అనట్లేదు, కానీ అపోస్తుల కార్యం మొదటి అధ్యాయంలో ఏమంటున్నాడు అని అంటే ఇది మీకు అవసరం లేదు అని అంటున్నాడు. అంటే ఆయన దేహంలో ఉండేటప్పుడు ఆయన చెప్తున్న మాట తెలీదు, కానీ ఆయన చనిపోయి తిరిగి లేచిన తర్వాత చెప్తున్న మాట మీకు తెలియని అవసరం లేదు అని చెప్తా ఉంటున్నాడు. చివరికి వచ్చి ఆయన ఇదంతా కలిపి ఒక ఉపమానం లాగా ఒక వ్యక్తి దూర ప్రయాణం చేసి తిరిగి వచ్చి ఆయన లెక్క తీసుకుంటాడు. లెక్క తీసుకోవడానికి ఎప్పుడైతే తిరిగి వస్తాడో ఆ అప్పుడు నమ్మకంగా పనిచేసే దాసుడిని చూస్తే ఆయన బహుగా సంతోషిస్తాడు అని చెప్తా ఉంటున్నాడు. ఒక మాటలో వీటిలన్నిటికీ వీటిలన్నిటిపైన the over arching theme, వీటిలన్నిటికీ ఏసై ఇచ్చే శిరస్సు లేక ఏసై ఇచ్చే శీర్షిక లేక సలహా ఏంటి అని అంటే మీరు సిద్ధపడి ఉండండి, మీరు నమ్మకంగా సిద్ధపడి ఉండండి. అంతే. సిద్ధపాటు గురించే ఈ విషయాలన్నీ చెబుతా ఉంటున్నాడు. కాబట్టి మనము ప్రాథమికంగా చేయాల్సింది లెక్కలేయడమో, ఎప్పుడు వస్తాడని సమాచారాలు చూసి ఆ డేటా ఈ డేటా అనుకోవడం కంటే వీటికంటే ప్రాముఖ్యమైనది ప్రభు అంటున్నాడు, సిద్ధపడి ఉండండి. ప్రియ తండ్రి, నమ్మకమైన దేవా, నీ రాకడ కొరకు మేము సిద్ధపడడానికి సహాయపడుతున్నాం. నీ లేఖనాలు ఒక పొల్లు సున్నా కూడా గతించదనే విశ్వాసంతో సిద్ధపడడానికి నీవు నేర్పించి నడిపిస్తున్నావు. యేసు ప్రభు మా రక్షకుడు నామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.